INQUILABTV prime time news కి స్వాగతం. మాన్సాస్ సంస్థల అధినేత, కేంద్ర మాజీ మంత్రి, టీడీపీ సీనియర్ నేత, పోలిట్ బ్యూరో స‌భ్యుడు, ఉత్తరాంధ్ర టీడీపీకి పెద్ద దిక్కు, నిజాయితీపరుడు, మ‌చ్చ‌లేని మ‌కుటం లేని రారాజు పూసపాటి అశోక్ గజపతిరాజుకున్న విలువేంటో విజ‌య‌న‌గ‌రం టీడీపీ ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు మీడియా సాక్షిగా చూపించారు. విజయనగరం టీడీపీ ఎంపీగా గెలిచిన కలిశెట్టి పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం తొలిసారిగా విజయనగరం వచ్చిన సందర్భంగా జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయమైన అశోక్ బంగ్లాలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మీడియా ముందే అశోక్ గజపతిరాజు కాళ్ల‌కు మొక్కి కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ విజయనగరం ఎంపీ ప్రజల ఆకాంక్షలకు తగ్గట్టుగా జిల్లా వాసుల ఆశయాలను పార్టీ పెద్దలు అశోక్ సూచనలతో పనిచేస్తానని తెలపడం గమనార్హం.
అప్పలనాయుడు గారి నాయకత్వం, అప్పలనాయుడు గారి నాయకత్వం.
ఈరోజు మొట్టమొదటిగా మా ప్రీతమ యువ నాయకురాలు
దగ్గర పెడదామా మళ్ళా మళ్ళా.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు పెద్దలు, తెలుగుదేశం పార్టీకి, ఈ జిల్లాకి, అలాగే ఉత్తరాంధ్రకి, అలాగే తెలుగుదేశం పార్టీకి క్రియాశీలకంగా ఈ రాష్ట్రంలో చాలా బ్యాక్ బోన్గా ఉండి మేము వచ్చిన ప్రజాప్రతినిధులు ఎంపిక అయ్యామంటే వారి ఆశీస్సులతో మాలాంటి వారు ఈరోజు చట్టసభలో అడుగుపెట్టామంటే వారి ఆదర్శం, వారి సూచనలు, వారి సలహాలు, అలాగే వారు నడవడిక, ఆ స్ఫూర్తితో ఉన్న గౌరవనీయులు పెద్దలు, పోలిట్ బ్యూరో సభ్యులు, ఈరోజు కొత్తవారు చట్టసభలోకి వెళ్ళాలన్నా లేకపోతే ఏం అవకాశం ఉన్నా సరే మనం చూసాం మన ఎలక్షన్లో. ఒక రకం చెప్పాలంటే ఒక గ్రామ స్థాయి సర్పంచి పోటీ చేసినప్పుడు అవకాశాలు రానప్పుడు, రెండోసారి అవకాశం రానప్పుడు ఏ కారణం చేతైనా సరే వారు పక్కెళ్ళేటప్పుడు ఆ సందర్భాల్లో మనం చూసాం గ్రామీణ ప్రాంతాల్లో. కానీ వారు పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా ఈరోజు వారు చేసి ఆ స్థానం వారు విరమించుకున్న తర్వాత నాలాంటి ఒక సామాన్య కార్యకర్తకి పార్టీ గుర్తించిన తర్వాత వారు మనం చూపించే ప్రోత్సాహం అలాగే మర్చిపోలేనిది. ఎందుకంటే ఈ విషయాన్ని పదే పదే సార్లు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. మొన్ననే మేము పార్లమెంట్లో మా ఎంపీలందరం కూడా అడుగుపెట్టేటప్పుడు ప్రధానమంత్రి గారితో సమావేశమైనప్పుడు 45 నిమిషాలు మేమందరం పరిచయం చేసుకున్న వ్యక్తిగతంగా. ఒకసారి లేచి నేను విజయనగరం పార్లమెంట్ సభ్యుడు అనగానే ఆయన నా వైపు ఒక రకంగా చూశారు. ఆయన అంటే పూసపాటి అశోక్ గజపతిరాజు గారి స్థానంలో వచ్చిన వ్యక్తి ఎలాగుంటారనేది ఒక అంచనాతో నన్ను చూశారు. ఆ గౌరవాన్ని, వారి పట్ల ఉన్న అభిమానాన్ని నాకు చూపించారు. ఆ చూపించే ఆ క్షణం గౌరవాన్ని నేను, ఆ ఆనందాన్ని బాధ్యతగా తీసుకున్నాను. ఎందుకంటే ఈరోజు ఎంతో ఎక్స్పెక్టేషన్ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, మా యువనాయకులు నారా లోకేష్ గారు కానీ, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలు కానీ, వారు కానీ, మిగతా నాయకత్వం కానీ, ముఖ్యంగా ప్రజలు కానీ ఎంత ఎక్స్పెక్టేషన్తో నాకు అవకాశం ఇచ్చారో ఆ అవకాశాన్ని చాలా బాధ్యతగా తీసుకుంటున్నానని తెలియజేసుకుంటూ వారికి, అలాగే ఈ ప్రెస్ మీట్కి అటెండ్ అయిన జిల్లా పార్టీ అధ్యక్షులు నాగార్జున గారు, అలాగే మంత్రి గారు శ్రీనివాస్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు గవర్నర్లు అదితి మేడం గారు, అలాగే నిల్మర్ల శాసనసభ్యురాలు లోకం మాధవ్ గారు, అలాగే బీజేపీ నాయకురాలు సోదరిమణి పావని గారు, అలాగే మా నిర్మల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరుడు బంగారాజు గారు, అలాగే మా ప్రధాన కార్యదర్శి ఐవిపి రాజు గారు, అలాగే మా కేటీఆర్ గారు, అలాగే పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, బీజేపీ జనసేన నాయకత్వానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.